ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం కొలువు తీరనుంది. ఈ నెల 12న ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అంతకుముందే పాలనాపరంగా చంద్రబాబు కీలక నిర్ణయాల అమలు దిశగా అడుగులు పడుతున్నాయి. జగన్ హయాంలోని నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించిన వారిని తప్పిస్తున్నారు. సీఎస్ డీజీపీతో పాటుగా ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులను చంద్రబాబు ఎంపిక చేస్తున్నారు. పాలన ప్రారంభానికి సిద్ధమవుతున్నారు. చంద్రబాబు మార్కు నిర్ణయాలు అమలవుతున్నాయి. అధికార యంత్రాంగం ప్రక్షాళన ప్రారంభించారు. ప్రస్తుత ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిని సెలవులపైన వెళ్లాల్సిందిగా ఆదేశాలు అందాయి. ఈ నెలాఖరున జవహర్ రెడ్డి పదవి విరమణ చేయనున్నారు. తనకు అందిన సూచనల మేరకు జవహర్ రెడ్డి సెలవులపై వెళ్లారు. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా జగన్ హయాంలో పనిచేసిన రావత్ అనారోగ్య కారణాలతో సెలవుపై ఉన్నారు. ఇక చంద్రబాబు తన పాలన ప్రారంభానికి ముందే సీఎస్, డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్ల నియామకంపైన కసరత్తు పూర్తి చేసినట్లు తెలుస్తుంది. చంద్రబాబు ఈ నెల 12న ప్రమాణ స్వీకారం చేయనున్నారు. TDP, BJP, Janasena పార్టీల నుంచి మంత్రులతో కొత్త కేబినెట్ కూర్పుపై కసరత్తు కొనసాగుతుంది. ముఖ్యమంత్రిగా బాధ్యతలకు ముందే తన టీంను చంద్రబాబు ఎంపిక చేసుకుంటున్నారు. గతంలో 2014-19 వరకు తన కార్యాలయంలో పనిచేసిన ఐఏఎస్ అధికారి సాయి ప్రసాద్, గిరిజాశంకర్కు తిరిగి అవకాశం ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ ఇద్దరితో పాటుగా సిద్ధార్థ్ జైన్ను సైతం సీఎంఓలోకి ఎంపిక చేసినట్లు సమాచారం. వీరి నియామకాలపైన అధికారికంగా ఉత్తర్వులు రావాల్సి ఉంది. మరిన్ని నియామకాల గురించి కసరత్తు జరుగుతుంది. జవహర్ రెడ్డి బుధవారం చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఆయన కలిసిన సమయంలో చంద్రబాబు ముభావంగా ఉన్నట్లు సమాచారం. జవహర్ రెడ్డి పుష్పగుచ్చం ఇచ్చే సమయంలో చంద్రబాబు ఎలాంటి ప్రతిస్పందన వ్యక్తం చేయకుండా ముభావంగా ఉన్నారు. ఆ సమయంలోనే కొన్ని విషయాలు వివరించాల్సి ఉందని జవహర్ రెడ్డి చెప్పగా ఇప్పుడేమీ అవసరం లేదని చంద్రబాబు బదులిచ్చారు. వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించారని ఆరోపణలు ఎదుర్కొన్న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డిని పక్కన పెట్టాలని కొత్త ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో జవహర్ రెడ్డి సెలవుపైన వెళ్లడంతో ఈ సాయంత్రం ఏపీ నూతన సీఎస్ నియామకంపైన ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశం కనిపిస్తుంది.